న్యూస్. అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి భవ్య దివ్య నిర్మాణం అయితే జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. అయితే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రారంభోత్సవం జరగట్లేదు. ప్రాణ ప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత రెండు మూడు అంతస్తుల నిర్మాణం ఎందుకు జరుగుతోంది? ఆగమ శాస్త్రాల్ని అనుసరించట్లేదు కాబట్టి మేము పీఠాధిపతులుగా వెళ్ళట్లేదు అనేటువంటిది మాట వినిపిస్తోంది. దీంతో పాటుగా అసలు రామాయణం అనేది చరిత్ర కాదు, రాముడికి ఎలాంటి చరిత్ర ఉంది, కేవలం పురాణాలను చెప్పినంత మాత్రాన దాన్ని మనం ఒక ప్రాతిపదికగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? ఇవన్నీ మాటలు వినిపిస్తున్నాయి. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Radha Manohar Das ప్రభుజీ. హరే కృష్ణ ప్రభుజీ, జై శ్రీరామ్.
అమ్మ అమ్మ హరే కృష్ణ, జై శ్రీరామ్. ఇది ఫేస్బుక్ల్లో, వాట్సప్పుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, లేకపోతే యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఎక్కువ తిరిగేటువంటి వార్తలు ఇవి. మీరు ఇదంతా గుదిగుచ్చి అడిగారు, చాలా సంతోషం. ఆగమం గురించి ఎవరు మాట్లాడితే బాగుంటుంది అంటారు? కమ్యూనిస్టులు అయితే మాట్లాడకూడదు, ఎందుకని మళ్ళీ నికృష్టులు, వాళ్ళకి అసలు ఏ మతం లేదు కాబట్టి.
బట్ పీఠాధిప పీఠాధిపతులు కూడా
ఇది పాయింట్ వన్. అక్కడ కూడా వస్తుంది. పీఠాధిపతులు ఎవరైతే సర్టెన్ పీపుల్ దానికోసం పనిచేశారో, ఎవరైతే దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి త్యాగాలు చేశారో, నిలబడ్డారో, వాళ్ళు అంత తెలియకుండా చేయట్లేదు. నెంబర్ వన్. నిజంగా నిజంగా ఎవరైతే మీరు పీఠాధిపతులు అన్నారో వాళ్ళకి జ్ఞానం ఉంటే, if it is so, మీరు వాళ్ళు అని ఉంటే, మీడియా వక్రీకరణ కాకుండా, ఎందుకంటే మనం తెలుసు చిన్నప్పుడు ఏదో మనం ఏదో అంటే ఏదో బయటకు వస్తుంది కదా, రామ అంటే అన్నట్టు. మనకి మహాభారతంలో చెప్పారు వయం పంచాధికం శతమని. అంటే ఏమిటి? ధర్మరాజు పాండవులు అడవిలో ఉన్నప్పుడు వనవాసంలో ఈ వీళ్ళని ఏమంటారు, కౌరవుల్ని అటాక్ చేశారు. ఎవరు? ఈ యక్షులు, గంధర్వులు. అర్జునుడు, భీముడు చప్పట్లు కొట్టి కాగల కార్యం గంధర్వులే చేశారు అన్నారు. కానీ ధర్మరాజు ఏమన్నాడు? మరి వాళ్ళకి మనకి జగడం ఉంది కాదని చెప్పను, కానీ అది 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 ఎప్పుడు మనం మనం ఉన్నప్పుడు మనం మనం ఉన్నప్పుడు అది వాళ్ళు వంద మంది, మనం ఐదుగురం.
మూడో వ్యక్తి వచ్చి
కానీ బయట వాడు వచ్చినప్పుడు మనం నూట ఐదుగురం. వయం పంచాధికం శతం. ఇది ధర్మరాజు ఇచ్చిన సూత్రం. నిజంగా మీరు వాళ్ళు అన్నది నిజమైతే, if it is so, వాళ్ళు ఎవరితో డిస్కస్ చేయాలి? ఫేస్బుక్లో అవి డిస్కస్ చేయకూడదు, ఫోన్లు చేయాలి, ఎవరికి సత్యం పర్సన్ చేయాలి. రోడ్డు ఎక్కారంటే అది పబ్లిసిటీ స్టంట్, అర్థమైంది. చెప్పడానికి కుదరలేదు అనుకుందాం.
వీళ్ళ మాట వినని స్థితే ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడే ఉపకారం లేదు, వాతావరణం పాడు చేయడం తప్ప కదా.
హ్మ్.
ఇంకో విషయం, భగవంతుడు దయామయుడండి. దయలేనివాడు అసలు భగవంతుడే కాదు. ఎవరో మెసేజ్ పెట్టారు, మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని. నేను చెప్పా, నన్ను ప్రేమించకపోతే వాడు దేవుడే కాదు. నేనే ప్రేమిస్తున్నాను కదా మనిషిని, నన్ను తిట్టినాను కూడా నేను సార్ అంట.
హ్మ్.
After all just a human being. మీ దేవుడు ఎలా ఉంటాడు కదా. కన్నప్ప, భక్త కన్నప్ప నీళ్ళు ఎలా పోశాడు కదా కదా.
హ్మ్. పుక్కిలించాడు. హ్మ్.
ఏం పెట్టాడు నైవేద్యం? తిన్నాడు, మాంసం పెట్టాడు. మీరు శ్రీకృష్ణదేవరాయలు వారి అష్టదిగ్గజాల్లో ఆయన పేరు ఒక కవి పేరు గుర్తులే, ఆయన ఈ తిన్నడి గురించి చెప్తారు. అప్పుడు అలా అడవిలో పడి ఉన్న శివలింగానికి ఇలాగా నోటితో శుభ్రం చేసి ఇలా చేసాడు. శివుడు అసలు ఏంట్రా తుప్పుకు తుప్పుకు బ్యాచా నువ్వు నోటితో ఊసావు ఇలా ఏమైనా మాట్లాడా? ఏంట్రా మాంసం తెచ్చి ఎలా అన్నాడా? అశుతోషుడు, భగవంతుడు అంటే సులభుడు, బెదిరించేవాడు గాడు కాదు.
హ్మ్.
ఈ ఇది అది కాక రాముడికి సంబంధించిన విషయం టాపిక్ ఇది.
హ్మ్.
రాముడు ఎవరిని క్షమించాడు? ఎవరైతే తన భార్యను ఎత్తుకెళ్ళారో ఆ రావణాసురుడికి ఏమన్నాడో తెలుసా? ఎవరో అడిగారు, ఏమంటే మీరు విభీషణుడికి
రాజ్యాభిషేకం చేశారు.
చేశారు, ఆ సముద్రంలో నీళ్లు పోసేసేసి, ఎవరది మన రామేశ్వరం పక్కన ఉంది ధనుష్కోటి, మరి ఇప్పుడు మీరు ఈయన్ని సీఎం అని అనౌన్స్మెంట్ చేశారు, అక్కడ సీఎం ఇంకా చచ్చిపోలేదు.
హ్మ్.
ఒకవేళ ఈ రావణాసురుడు లంక వదిలేసి సీతను వదిలేసి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి సరెండర్ అయిపోతే What you will do అన్నాడు.
హ్మ్. హ్మ్.
అని నోరు తెరవలే రాముడు. ఏం పర్లేదు అయోధ్య ఇచ్చేస్తా. అది గట్స్ అంటే గట్స్ నుండి ఇచ్చి కొడతాడు.
హ్మ్.
సరే, మరి రావణాసురుడు చచ్చిపోయాడు. ఎన్ని మనం మెసేజ్ పెట్టినా మెసెంజర్ పంపినా వినలేదు వాడు. ఇతనికి అంత్యక్రియలు చేయమన్నారు విభీషణుతో.
హ్మ్.
నేను చేయను, వాడి శీలం మంచిది కాదు, ఈ not correct అన్నాడు. అప్పుడు రాముడు చెప్పాడు, you are not correct no, ఎందుకంటే మరణాంతరే నవైరం, చచ్చిపోయాక వైరం ఏమిటి, నువ్వు చేయకపోతే చెప్పు నేను చేసేస్తా, ఎందుకంటే you are my brother, you are like my brother, is also like my brother, because you are my brother.
హ్మ్.
ఇది రాముడు శత్రువు పట్ల వ్యవహారం.
హ్మ్.
శత్రువు పట్లే రాముడికి అంత కన్సర్న్ ఉంటే తన కోసం తన కోసమే తప్పిస్తూ తన తన నామమే జపిస్తూ తన కోసమే జీవిస్తుండే వాళ్ళ పట్ల ఈ అంటాడా? అని ఏమన్నా ఎడారి గాడ్డా?
హ్మ్.
ఆ, చెప్పండి ఇంకో పాట.
హ్మ్.
సీతాదేవి అక్కడ లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు అమ్మా వీళ్ళందరినీ వేసేస్తా అన్నాడు. ఎందుకు నాయన? ఎందుకేమిటి నిన్ను ఏడిపిస్తున్నారు కదా అన్న. ఎందుకు ఏడిపిస్తున్నారు? నేను ఇక్కడ ఉండబట్టి. నేను ఇక్కడ ఎందుకున్నాను? రావణాసురుడు ఎత్తుకొచ్చాడు కాబట్టి. రావణాసురుడు ఎందుకు ఎత్తుకొచ్చాడు? నేను జింక అన్నాను కాబట్టి. Because of జింక సీత వెంటూ లంక.
హ్మ్.
అంటే సీతాదేవి అక్కడికి వస్తేనే సినిమా పూర్తి అవుతుంది. రావణాసురుడు అనే పాత్ర ముగిసిపోవాలి. ఎందుకంటే ఇంకా వెనక్కి వెళ్తే భాగవతంలో శాపం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ సీతాదేవి మనకి ప్రతీక, మనకంటే జీవాత్మ. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి పేరు విని ఉంటారు, మహానుభావులు చాలా స్పష్టంగా చెప్పారు రామాయణం.
హ్మ్.
రాముడు పరమాత్మ, సీత జీవాత్మ, హనుమంతుడు గురువు గారు.
హ్మ్.
గురువుగారు ఏం చేశారు? ఆత్మను తీసుకొచ్చి పరమాత్మతో కలిపారు. ఈ సీతాదేవితో హనుమ హనుమంతుడు అమ్మ వీళ్ళని వేసేస్తాను. ఎందుకు వేసేస్తావు అంటే నిన్ను ఏడిపిస్తున్నారు కదా, నన్ను ఎందుకు ఏడిపిస్తున్నారు?